విజయసాయి రెడ్డి రాజీనామా మీద బాధ్యతాయుతంగా స్పందించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అడ్డదిడ్డంగా ఏమీ మాట్లాడకుండా చాలా హుందాగా వ్యవహరించింది. ఏమని అంటే, మీ రాజీనామాని మేము జీర్ణించుకోలేని పరిస్థితి, కా కానీ మీ డెసిషన్ని గౌరవిస్తున్నాము, మీ మీద మాకు చాలా గౌరవం ఉంది, మీరు చాలా మా పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిల్లర్లలో మీరు ఒకరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసిన వాళ్ళలో మీరు ఒకరు, పార్టీ ప్రారంభం నుంచి ఉన్నటువంటి వాళ్ళు మీరు, అదే సందర్భంలో కష్ట సమయాల్లో పార్టీకి పూర్తిగా అండగా ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొన్న సవాళ్లని అధిగమించేటటువంటి సందర్భంలో మీ పాత్ర మరువలేనటువంటిది, అదే సందర్భంలో మీ కంట్రిబ్యూషన్ అన్నటువంటిది మాకు ఎల్లవేళలా కూడా అవసరమే. మీ అయితే మీరు తీసుకున్నటువంటి రాజీనామా నిర్ణయాన్ని గౌరవిస్తున్నాము, రాజకీయాలకు దూరంగా ఉండాలన్నటువంటి నిర్ణయాన్ని గౌరవిస్తున్నాము.